పిల్ల మేము గాజులు నీ గాజు ఇప్పలేదా, నీ గాజు తొడగలేదా, గాజు వాకే పిల్ల మాది గాజులోమే పిల్ల మేము.
ఉన్నా మస్తాన్ ఎవరన్నా?
నేనే చెప్పు.
నువ్వేనా?
ఏం కావాలా?
ఏమన్నా డ్రైవర్ మాదిరి కనపడలే కదన్నా, బాగా ఏందో పాటలు పాడుకుంటూ ఖుషిగా ఉంటే.
అయ్యో మేము ఎట్లో ఒకట్లు ఉంటాం లేప, నీకేం కావాలో చెప్పు. ఇంతకు ఫస్ట్ ఎట్లుంటేనేమి డ్రైవర్లు అంటే ఏమంత తక్కువ అనుకున్నావా ఏంటంటే?
ఏం లేదన్నా,
మళ్ళా
బండి బాడికి పంపిస్తావన్నా?
బాడికే మళ్ళీ పెట్టుకోండి, ఇంకా ఊరినే పెట్టుకుంటే అవుతుంది ఇంతలో బండి తీసుకొని బాడికి వచ్చే చెప్పు యాడికి పోవాలి కానీ నువ్వు.
నా ఉరవకొండ, పెనుగొండ, దొనకొండ, దేవరకొండ ఇవన్నీ తిరుక్కొని రావాలన్నా.
కాదయ్యా, పెనుగొండ ఆడుంది, ఉరవకొండ ఈడుంది, దొనకొండ ఆడుంది, ఇవన్నీ అసలు ఇంతకు ఏం పని మీద పోతున్నావు? ఏం స్వామి నువ్వు ఇంతకు నువ్వు ఈ నాలుగు ఊర్ల పేర్లు చెప్తున్నావు?
అన్నా మళ్ళా చెప్తాలేనా, నీకు ఎంత అవుతుందో నీది డబ్బులు చెప్పన్నా చెప్తాను. మొత్తం అన్నీ తిరుక్కొని రావాలన్నా.
కాదు, బండి చూసినావు కదా ఎట్లుందో, యాభై లక్షలు ఇది బండి
నన్ను బండి కూడా చూసుకోవాలా మళ్ళా, ఎందుకంటే
చూసుకో. ఫార్చునర్ ఇది ఏందనుకుంటున్నావో
బండి కూడా చూడాల నేను. బండి కొత్త
నువ్వు
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా
బండే కదా.
స్వామి యాభై లక్షలు పెట్టుకుని కొత్త బండి అంటావు, చూడు ఎట్లుంది, తల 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 మెరిసిపోతుంది.
బాబు?
అనంతపురంలో ఫార్చునర్ బాడీకి ఎవడే కానీ పెట్టలేదు ఇంతవరకు, ఫస్ట్ పెట్టినది నేనే.
బా పెద్ద సౌకర్యం ఉన్నట్లుండవన్నా నువ్వు.
అబ్బా ఏందనుకుంటున్నావు ఇంక నువ్వు?
అన్నా సరేనా, ఎంత ఇల్లన్నా బాడికి?
చాలా అవుతుందప్ప నువ్వు అట్లకి చేసుకుంటూ పోతే. ఉరవకొండ పెనగొండ ఆ పక్కి పక్క అంటే ఏందనుకుంటున్నావు, చాలా అవుతుంది.
దొనగ దొనకొండ ఈ పక్కన
ఒక లీటర్ వేస్తే కన్నా నాలుగు కిలోమీటర్లు వస్తుంది అంతే.
ఇదే నేను మాకు ఇట్లా అదే కావాలన్నా, బాగా స్టైల్గా ఉండాలి తిరిగేకి.
మళ్ళీ పెట్టుకో ఓ లక్ష ఒకటిన్నర లక్ష అట్లా పెట్టుకో, పదాం పదాం.
ఏంటికన్నా పెనుగొండకు పోతే ఎనభై రూపాయలు ఛార్జీను
మళ్ళీ బస్సులో పోవా మళ్ళీ మా నువ్వు ఇదిగో నువ్వు కారు దగ్గరకు వచ్చి ఇట్లా మాటలు మాట్లాడద్దు. యాభై లక్షలు ఈ కారు ఏందనుకుంటున్నావు నువ్వు?
కాదన్నా. నువ్వు ఇప్పుడు అన్ని తిరుక్కొని వస్తావు కదా, నీకు ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్నా?
ఇదిగోపా నా కిలోమీటర్ల కదా పక్కన పెట్టు, కారు ఏందని ఫార్చునర్ కార్ ఇది యాభై లక్షలు. నువ్వు బస్ ఛార్జ్ ఇస్తానంటే ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? ఎట్లా కనపడతాను నేను నీ కండ్లకి నేను?
కాదన్నా బాడికి ఎంత అవుతుందో చెప్పన్నా.
కాదయ్యా, నువ్వు ఏటికి తిరగలే ఏం చేయలే, నేను బాడిగెట్లా చెప్పేది? నువ్వు పక్క ఉరవకొండ అంటావు, పెనగొండ అంటావు, కనకండ అంటావు, ఏందేందో చెప్తావు నువ్వు. బండి బాడిగే రోజుకి పదివేలు, ఇది ఉత్త బాడిగే. స్తోమత ఉందా నీకు పెట్టుకుంటే చెప్పు.
నో ఏందంత మాట అంటావు, ఎంతన్నా కానీ తగ్గేదే లేదు, ఎంత అయినా సరే.
మళ్ళా
ఏందనుకుంటే అవసరం మా సేను అమ్మి కానీ ఇస్తా, ఏమనుకుంటా అట్లా కనపడుతున్నాము.
బా అంత పెద్ద సౌకర్యమే.
మళ్ళా
మళ్ళా ఎత్తా అడ్వాన్స్ ఓ లక్ష అట్లయితే పదాము.
ఉండన్నా, నువ్వు ఎంత రేటే చెప్పలే
ఈ కిలోమీటర్ తిరిగితే కదా మొత్తం అంతా తెలిసేది, అప్పుడు ఎట్లా తెలుస్తుంది నీకు?
అన్నా. ఏం లేదన్నా, ఫస్ట్ పెనుగొండ.
కాదు ఇవన్నీ సరే కానీ ఏంటి తిరుగుతావు ఇన్నూరులో, నీకు ఏం పని ఉంది ఇంతకు అది చెప్పు నాకు.
ఏం లేదన్నా, మా పిల్లోడు పోయినాడు.
యా పిల్లోడు?
మా పిల్లోడు పిల్లోడు పెనుగొండకు పోయేస్తానని పోయినాడు, పెనుగొండలో లేడంట. అందుకు పెనుగొండ, వినుగొండ, దొనకొండ అన్ని తిరిగితే దొరుకుతాడేమో అని.
కాదు, పిల్లోని నెత్తికి ఇంతలా కారులో పోతున్నావా నువ్వు? కాదయ్యా,
కొంత బాగా స్టైల్గా ఉందని
సర్లే డబ్బులు ఉన్నాయి కదా.
అయినా ఉంటాయి.
ఓ తే ఫస్ట్ డీజిల్ డీ డీజిల్ అన్న ముప్పై వేలు తీపిల్లా.
ముప్పై వేల మోహన్న, ఇవన్నీ బస్సులో తిరిగితే తిప్పి కొడతారు, పన్నెండు నూర్లు కాదు.
ఓయా కాదయ్యా, నువ్వు కాదు, నువ్వు ఫార్చునర్ కార్ దగ్గరికి వచ్చి నువ్వు అట్లా మాటలు మాట్లాడద్దు. నా కారుకి మర్యాద తీద్దు, నువ్వు చెప్తున్నాను.
నేనే మీ బండి కొనలే మీతో.
నేను కొన్నానప్ప స్వామి, నేను యాభై లక్షలు పెట్టి కొన్నాను ఈ కారు.
వీడేందో చాలా వెరైటీ చెప్తున్నాడే, వీడి కథ ఏందమ్మా. నా ఓ పని చేయన్నా, పెనుగొండ ఎన్ని కిలోమీటర్లు అన్నా?
చెప్పు. ఎంత? డెబ్బై వస్తుంది.
వినుగొండ అన్నా?
ఇటు నుంచి అది కూడా నూట యాభై వస్తుందిలే.
దొనకొండ అన్నా?
ఇంకా అటు నుంచి అది వేసుకుంటే అది ఒక నూరు అనుకో.
దేవరకొండ అన్నా?
దేవరకొండ మళ్ళీ అనంతపురం రావాల్సిందే నువ్వు.
ఏంటికోసారి అట్లే పోతే అయిపోయాలన్నా. నువ్వు అన్ని చాలా విచిత్రం చేస్తాండావు. ఏదో లేని మాకే చెప్తాండవు విచిత్రంగా. మా నాయన మా తాత నువ్వు అంతా నడుచుకొని తిరుగుతాను ఆ ఊర్లన్నీ, నువ్వు అట్లాదే పెద్ద విచిత్రంగా చెప్తాండవు నాకే.
కాదన్నా, ఏంది మాట్లాడుతున్నావు? నడుచుకుంటూ తిరిగేది దాదాపు యాభై సంవత్సరాల కిందట ఈ కాలమా నువ్వు చెప్పేది? నన్ను ఇది ఫార్చునర్ కారు, నా కారు దగ్గరికి వచ్చి నువ్వు ఇట్లా మాట్లాడద్దు. నీకు భార్యకి కావాలా వద్దంతే చెప్పు. నువ్వు ఊరికేనే నన్ను ఇది చేయొద్దు నువ్వు.
అన్నా అన్నా వాడికి గిడికి ఏమొద్దు, అన్నిటికీ బస్ ఛార్జ్ ఇస్తా పదప్పనా, అన్నిటికీ బస్ ఛార్జ్ ఇస్తా.
ఏంది యో ఎట్లా కనపడతాను అది కంటికి? నేను బస్ కారు యాభై లక్షలు పెట్టి కొన్నానయ్యా స్వామి, నీకు నాకు బీపీ లేపింది చెప్తాను ఇంక నువ్వు.
ఏంటికి బీ బీపీ ఉందన్నా నీకే? నో
నా చాలా మడసానంగా చెప్తాను నీకు, యాభై లక్షలు పెట్టి కొనిండేది కారు. నాకు పొద్దున్నే ఊరికే స్వామి రామని చెప్పు నువ్వు ఇట్లా చేయొద్దు చెప్తాను నీకు.
బీపీ ఉందంటే సరిగ్గా తోలుతాడో లేదోని, బీపీ ఉందంటే సరిగ్గా తోలుతాడో లేదో అన్నా. నీకు బీపీ ఉందంటే సరిగ్గా తోలుతావన్నా?
నో, నా నాకు మెంటల్ తెప్పిద్దునా చెప్తాను నీకు, సరిగ్గా తోలుతా. ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ డ్రైవింగ్లో ఏందనుకుంటున్నావు నువ్వు? నాకు
ఎన్నేళ్ళు అన్నా నీకు ఇప్పుడు?
నాకు ముప్ప ముప్పై ఏళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
ముప్పైలో ఇరవై పోతే పదేళ్ళకే డ్రైవింగ్ నేర్చుకుంటువా?
నా నువ్వు ఊరికేనే నాకు బీపీ తెప్పిద్దు సరేనా? నీకు బండి గంట లెక్క చేతిలో పెట్టి వస్తా. నాకు షుగరు బీపీ ఏమీ లేవు, నాకు నువ్వు తెప్పిస్తావు అంతే ఇప్పుడు.
షుగరు బీపీ నా నుంచి వస్తుంది ఆయనకి. ఇదే దెబ్బ, ఇటు చాలా విచిత్రంగా చెప్తున్నాడు. కాదన్నా
కాదు, నువ్వు ఫస్ట్ బండి చేయి, ఫస్ట్ చేయి, ముట్టుకోద్దు నువ్వు ఫస్ట్ బండిని.
బండి బాగుందన్నా.
వద్దొద్దులే, నువ్వు ముట్టద్దు అసలుకి, ముట్టారా వద్దొద్దు, చేయి నువ్వు ఫస్ట్ చెప్తా.
కాదన్నా కాదు, మా ఫ్రెండ్ ఏం చెప్పినంటే మస్తానన్న తక్కువ రేటుకి అగ్గు రేటుకి వస్తాడన్నాడన్నా. అగ్గవా
అలా స్టాండ్లో అగ్గోకి వచ్చే కార్లు ఏమన్నా ఉంటే మాట్లాడు. యాభై లక్షలు అయ్యా కారు ఇది, ఏందనుకుంటున్నావు నువ్వు? ఫార్చునర్ ఇది, దీని బాడీగా రోజుకి పదివేలు.
రోజు పదివేలు ఏమేమి వీడేం అమ్ముతున్నాడా నాకేమన్నా? రోజు పదివేలు అంటే ఇంకేం బాకీనా? నా పోనీ ఒక పని చేద్దామా, బెంగళూరు వరకు పోయి వద్దాం ఊరికేను. ఎంత ఇల్లన్నా?
బెంగళూరు పోయి వచ్చేదానికి కూడా యాభై వేలు అవుతుంది.
వీడేందో నాకు వెహికల్ అమ్మినట్లు చేస్తున్నాడే ఈ బండిని, వీడు చాలా విచిత్రం చేస్తున్నాడు.
అయ్యో అమ్మేదానికి షోరూమ్ ఉందా ఈ స్వామి ఇది? నువ్వు ఏం నువ్వు పంచ కట్టుకొని వచ్చి ఇటుకొచ్చి నువ్వు ఇట్లా కూ చెప్తానని చూడు, ఇంకా నీకు చాలా పెద్దోను అని చెప్పేసి నేను ఏం మాట్లాడడంలే నీకు.
మా ఊర్లోకి రాన్నా నీకు, మా ఊర్లో కారు ఉంది ఒకటి, నీకు ఐదు నూరులకి ఇప్పిస్తారా?
నువ్వు తిరుగుపో, నాకేం వద్దు పో, మాకు తెలుసు. కానీ
ఏమంటే ఆ కారులో రొంత అది టైర్లు బాగాలేవని దీనికి వచ్చిన.
చూడు టైర్లు చూడు ఎట్లా ఎంత ఎంత ఎడల్పున్నాయి చూడు ఇవి.
ఏం చేయాలి నేనేం నాకేం అమ్ముతాండావా
నువ్వు అమ్ నువ్వు కొనుక్కునేదానికి వచ్చినావా బాడికి వచ్చినావా? ఫస్ట్ నువ్వు మాట మార్చచ్చు చెప్తాను నువ్వు.
అన్న? ఏం లేదన్నా, నాకు బాడీకి కావాలా, నీకు బస్సు ఛార్జ్ ఎంత అయితే అంత ఇస్తా అన్న.
నా నా నేను ఏమన్నా ఎట్లా కనపడతానా నీకంటే? అడక తినేవాడిని కన్ నేను నీకంటే అడక తినేవాని మాదిరి కనపడుతున్నానా, పనికి మాలినోని మాదిరి కనపడుతున్నానా చెప్పు, నాకు అర్థం కాలే.
దీనికి ఏం చెప్పినా అర్థం కాదే. కాదన్నా, నీకు బస్సు ఛార్జ్ ఎంత అయితే అంత ఇస్తా కదా, ఇంకేమి
నా నువ్వు పోనా, నా మాట నువ్వు వద్దు పోనా, నా మాట నువ్వు పో, నువ్వు చెప్తా. నువ్వు బండిని ముట్టద్దు ఫస్ట్, నువ్వు చెప్తానా.
ఏమన్నా? నన్ను ముట్టుకోవద్దు మా ఊర్లో. ఏమనుకున్నావు నేనంటే?
నా నువ్వు నేను యాభై లక్షలు పెట్టి కొనుక్కోండే కారు బెంగళూరుకి అయితే యాభై వేలు, దీనికైతే లక్ష లక్షన్నర అవుతుంది తిరిగేదాన్ని బట్టి. అడ్వాన్స్ యాభై వేలు చేతిలో పెడితే మాట్లాడు, లేదంటే పై ఇడిస్ అంతే. నువ్వు నా దగ్గర
నా మా ఊర్లో చెప్పినారన్నా టౌన్ లో నమ్మద్దని, అయినా కూడా నేను ఏదో మంచోడని వచ్చిన.
ఓ ఇది ఫార్చునర్ కార్, ఇది నువ్వు కారు చూసి మాట్లాడు.
కారును చూసి అప్పుడు నాకేం పని ఉంది కారు చూసి మాట్లాడేకి? చాలా విచిత్రం చేస్తాండావు.
పో స్వామి, నా చేత కాదు పో, నేను రాను పో, నీకు బాడిగే రాను పో, పో రాను పో, నేను రాను పో.
రావా చూడు, మంచి బాడీకి పోగొట్టుకోవద్దు, బతుక్కుంటావు. నా మాట విను.
నీ మొక్కుతాను స్వామి, నేను నీకు మొక్కుతానైనా, నీకు మొక్కుతాను, నేను అడక్కదేనైనా బతుక్కుంటాను, నీకు మాత్రం బాడికి రాను
నీ కర్మ పా ఏదైనా మంచి బాడీకి పోగొట్టుకుంటాండావు చూడు.
స్వామి. నువ్వు బాడీ గురించి ఎత్తనైతుంది స్వామి, నేను పోనా ఫస్ట్.
ఏదో ఏదో వీడు పనికి మళ్ళీనాడు.
యాభై లక్షలు బండి పెట్టుకొని అప్ప బస్ ఛార్జ్ ఇస్తాడంట. పనికి మా పొద్దునంతా ఇట్లే తగులుతారు నాకు. పనికి మాలినోడాడో ఇంతలా బండి తీసుకొని ఏం బస్ ఛార్జ్ ఇస్తానంట. అప్ప పనికి మాలోళ్ళతో పొద్దున్నే నాకే తగులుతారు, బస్ ఛార్జ్ ఇస్తాంట బస్ ఛార్జ్. దేవుడా, ఇప్పుడైనా ఒక మంచి బాడికి చెప్పు స్వామి నువ్వు నాకు. యాభై లక్షలు పెట్టి కొనుక్కున్నా బాడిగలు లేవు ఏం లేవు. ఏందో ఎండల కాలము అందరూ మంచి ట్రిప్పులు తిరుగుతారేమో అనుకుంటే ఎప్ప బస్ ఛార్జ్ ఇస్తానంటాడు. ఏం చేయలేము స్వామి, వద్దులే, నా బండే కదా, పనికి మళ్ళీ వాళ్ళు వస్తుంటారు కామనే.